ఎవరైనా ధైర్యశాలి నెత్తిన పండు పెట్టుకుని నిలబడితే నేను యాభై బారల దూరం నుంచి ఆ పండును కొడతాను. సాహసం ఉన్నవాళ్ళు ముందుకు రండి అన్నాడు. సుధన్వుడి కీర్తి వినని వాళ్ళు లేరు. అందుచేత పది పన్నెండు మంది యువకులు ముందుకు వచ్చారు. సుధన్వుడు వారితో, మీకు నా మీద ఎంతో నమ్మకం ఉన్నట్లు గ్రహించాను. అయితే మీలో ఎవరు నా విద్యను చూసి ఉండరు. ఏనాడో నేను సంపాదించుకున్న కీర్తి విని ఉంటారు. ఈ మధ్య నా గురి ఎలా ఉందో నాకే తెలియదు. అందుచేత ఒకటి రెండు బాణ ప్రయోగాలు చేసిన తర్వాత అసలు ప్రదర్శనకు వస్తాను అన్నాడు. సుధన్వుడి కోరికపై మహారాజు ఒక పళ్ళెం తెప్పించి అందులో ఒక వెండి గిన్నె, ఒక బంగారు గిన్నె మూతలతో సహా పెట్టించాడు. సుధన్వుడు విల్లు బాణము తీసుకుని దూరంగా నిలబడి వెండి గిన్నె మీద మూత కొట్టడానికి ప్రయత్నిస్తాను అంటూ బాణం గురి చూసి వదిలాడు. బంగారు గిన్నె మీద మూతకు తగిలింది. ప్రేక్షకులు అతని ఓటమికి ఆశ్చర్యపోయారు. తరువాత సుధన్వుడు మరో ప్రయత్నం చేశాడు. అతను రెండు గంగాళాలు తెప్పించి ఒక దానిలో పన్నీరు, రెండో దానిలో మంచినీరు పోయించాడు. రెండు బాణాలు తీసుకుని దూరంగా నిలబడి, ఇప్పుడు నేనొక బాణంతో పన్నీటి గంగాళానికి చిల్లు పెట్టి రెండో బాణంతో ఆ చిల్లులో ఇరుక్కునేటట్టుగా చేస్తాను అన్నాడు. అతను వేసిన మొదటి బాణం పన్నీటి గంగాళానికి కాకుండా మంచినీటి గంగాళానికి తగిలి చిల్లు పెట్టింది. అందులో నుంచి నీరు కారసాగింది. అతని రెండో బాణం ఆ చిల్లులోనే ఇరుక్కొని కారే నీటిని ఆపేసింది. సుధన్వుడు యువకులతో, చూశారు కదా, నా మనస్సు సరిగ్గా లేదు, నా గురి కూడా సరిగ్గా లేదు. మీలో ఎవరు పండు నెత్తిన పెట్టుకుంటారు అన్నాడు. యువకులందరూ వెనక్కి తగ్గారు. ఒక్కడు మాత్రం ముందుకు వచ్చి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మహారాజుకు సమీపంలోనే ఉండి అంతా చూస్తున్న ఆనందుడు రహస్యంగా, మహారాజా, వాడే తమకు అంగరక్షకుడు కాబోతున్నాడు అన్నాడు. అలా ముందుకు వచ్చిన యువకుడు కొంత దూరం వెనక్కు వెళ్లి నెత్తిన పండు పెట్టుకుని నిలబడ్డాడు. సుధన్వుడు తాను కూడా చాలా దూరం వెనక్కు వెళ్లి విల్లుకు బాణం సంధించాడు. యువకుడి ముఖంలో భయమేమీ కనిపించలేదు. ప్రేక్షకులు మాత్రం భయభ్రాంతులై చూస్తున్నారు. సుధన్వుడికి ఆ యువకుడికి మధ్య డెబ్బై బారల దూరం ఉంది. అయినా సుధన్వుడు చెవిదాకా లాగి వదిలిన బాణం ఆ యువకుడి నెత్తి మీద పండును ఎగరగొట్టుకుపోయింది. యువకుడు ఏమాత్రం చెక్కు చెదరలేదు. మహారాజు ఆ యువకుణ్ణి అభినందించి అతన్ని తన కొత్త అంగరక్షకుడిగా నియమించుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. రాజుగారికి అంగరక్షకుడు కావాల్సి ఉండగా ఆనందుడు విలువిద్య ప్రదర్శనం ఎందుకు పెట్టాడు? అందుకు రాజు ఏమని సమ్మతించాడు? సుధన్వుడు తన గురి సరిగా లేదని తెలుసు కనుక ప్రదర్శన మానేసి ఇంటికి పోక ఆ యువకుడికి లేనిపోని ప్రాణ సంకటం ఎందుకు తెచ్చిపెట్టాడు? అందరూ బుద్ధిగా వెనక్కు